Hi friends, welcome to my channel. గోవాలో ఫస్ట్ డే మా travelling స్టార్ట్ అయిపోయింది.
సో
మేము ఏమేమి ప్లేసెస్కి వెళ్ళాము, ఏవేవి చూసాము అవన్నీ తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి.
నెంబర్స్ రాసి పెట్టాడు ప్లేస్.
అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇది వచ్చేసి అగోడా ఫోర్ట్లో అనమాట. సెంటర్లో వాళ్ళు రూట్ మ్యాప్ పెట్టారు. ఎన్నెన్ని కిలోమీటర్స్కి ఏమేమి పాయింట్స్ ఉన్నాయో అనేది మనం అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి beach, ఇది candolim బీచ్లో ఎంత బాగుందో అసలు. నాకు చూడగానే అసలు చల్లటి గాలి, అలలు అలా వస్తూ ఉంటే అసలు చాలా డేస్ తర్వాత నేను beach వ్యూ చూడటం అనేది. నెక్స్ట్ అక్కడే కొంచెం shopping చూసాను నేను. ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్ మీద పెట్టే మ్యాగ్నెట్స్ అనమాట. పైన అమ్మాయి బొమ్మలు గోవాలో డ్రెస్సింగ్ తోటి, కిందేమో చిన్న చిన్న ఫ్రిడ్జ్లో పెట్టుకునే cool drink bottles and beach view indicate చేస్తూ రౌండ్ కలర్ మ్యాగ్నెట్స్ అనమాట ఫ్రిడ్జ్లో పెట్టేవి. చాలా బాగుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి బుద్ధుడి బొమ్మలు, శివుడి బొమ్మలు అండ్ హ్యా laughing Buddha and lion, tiger ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి కొంచెం బాగానే ఉన్నాయి, మనం బార్గెన్ చేస్తే దాన్ని బట్టి ఉంటుంది. పైన ఇవేమో వేలాడ తీసుకునేవి షెల్స్. హలో ఫ్రెండ్స్, సో గోవాలో ఫస్ట్ డే మేము వెళ్ళిన ఫస్ట్ ప్లేస్ ఏంటంటే నార్త్ గోవాలోని అగోడా ఫోర్ట్కి. ఇది ఎంత బాగుందో చూడటానికి. ఫస్ట్ నేను ఆలోచించాను లోపల చాలా వాక్ చేయాలేమో అది ఇది అని, కానీ వెళ్ళకపోయి ఉంటే చాలా మిస్ అయిపోయేదాన్ని. చాలా ఫేమస్ ప్లేస్, ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేయాల్సిన ప్లేస్. ఎన్నో విశేషాలు ఉన్నాయి ఈ అగోడా ఫోర్ట్ గురించి. దీని గురించి నేను లాంగ్ వీడియో స్పెషల్గా చేద్దామని అనుకుంటున్నాను. అండ్ అక్కడ టాప్కి వెళ్ళిన తర్వాత అరేబియన్ సీ వ్యూ పాయింట్ ఉంటుంది. అసలు ఎంత బాగుందో అక్కడ నుంచి చూస్తూ ఉంటే అసలు మొత్తం వాటర్ ఫ్లో అండ్ దూరంగా మెరైన్ షిప్స్, అసలు ఎంత సేపు అయినా అట్లా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. అదొక వేరే ప్రపంచంలాగా అనిపిస్తుంది. మన బిజీ వరల్డ్లోంచి ఇంకొక ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. అలా నుంచుని అక్కడ వాటర్ ఫ్లో అది చూస్తూ ఉంటే అండ్ ఆ దూరం నుంచి అన్ని బీచెస్ కూడా లాంగ్ షాట్లో కనిపిస్తూ ఉంటాయి. అసలు నిజంగా చాలా చాలా బాగుంది. నార్త్ గోవా వెళ్ళినప్పుడు మాత్రం అగోడా ఫోర్ట్కి తప్పకుండా వెళ్ళండి. ఈ అగోడా ఫోర్ట్ ప్లేస్ని విజిట్ చేయడానికి రకరకాల ప్లేసెస్ నుంచి టూరిస్ట్ వచ్చారు. లాంగ్ షర్ట్లో మీకు కనిపిస్తుంది వీళ్ళు కేరళ వాళ్ళు. వీళ్ళు కాసేపు అక్కడ గేమ్స్ ఆడారు, డ్యాన్సులు చేశారు. లైఫ్లో మనం ప్రతి మినిట్ ప్రతి సెకండ్ కూడా ఎంజాయ్ చేయాలి. నెక్స్ట్ మినిట్ ఏంటి అనేది మనకి ఎప్పుడు మనం గెస్ చేయలేము. ఈ మినిట్ ఈ సెకండే మనం హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మొత్తం అగోడా ఫోర్ట్ అంతా చూడటానికి ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది. బయటకు వచ్చేసరికి ఎండ కాస్తుంది మంచిగా, బాగా దాహం వేస్తుంది. సో వెంటనే కోకోనట్ వాటర్, లెమన్ వాటర్ తీసుకున్నాను. అక్కడి నుంచి మేము వెళ్ళింది candolim beach. ఎంట్రన్స్లోనే ఒక కారు, కారులో ఒక అమ్మాయి అబ్బాయి కూర్చుని డ్రైవ్ చేస్తున్నట్టు చాలా బాగుంది వ్యూ చూడటానికి. అండ్ ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను. ఎంట్రన్స్లోనే చూస్తున్నాను కదా candolim beach అని చెప్పి అక్కడ రాసి పెట్టుంది welcome అని.
ఒక సైడ్కి వచ్చేసి చేపలు పట్టే అతను నుంచుని ఉన్నట్టు, చేపలు పడుతున్నట్టుగా అది ఇండికేట్ చేస్తుంది. అండ్ పైన వచ్చేసి ఒక జలకన్య నుంచుని ఇలా welcome చేస్తున్నట్టుగా చూడటానికి చాలా బాగుంది. candolim beach అని ఇటు సైడ్ రాసుంది. ఇక ఇటు సైడ్ ఏమో ఆల్రెడీ పట్టిన చేపను తీసుకెళ్తూ ఒక అమ్మాయి వెళ్తున్నట్టుగా ఉంది. ఈ లోపల కొద్దిగా shopping చేసి ఉండే మేము, ఎందుకంటే కొన్ని థింగ్స్ నేను మర్చిపోయాను. నేను క్యాప్ అలాంటివన్నీ కూడా పర్చేస్ చేసాము. కాస్ట్ అవి కొంచెం బాగానే ఉన్నాయి, మనం బార్గెన్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. అవి తీసేసుకుని ఇక లోపలికి ఎంటర్ అయిపోయాను నేను candolim బీచ్కి. ఎంత బాగుందో అసలు అది చూడటానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూసిన ఫస్ట్ beach ఈ candolim beach. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా అక్కడ అట్మాస్ఫియర్ కూడా ఒక స్పెషల్గా అనిపించింది నాకు. నెక్స్ట్ అక్కడి నుంచి calanguate బీచ్కి వెళ్ళాము మేము. అసలు ఇది ఇంకా బాగుంది. అన్ సీజన్లో కూడా అక్కడ ఫుల్ రష్గా ఉంటుంది, ఎక్కువ క్రౌడ్ ఉన్నారు, రకరకాల ప్లేసెస్ నుంచి వచ్చారు beach విజిట్ చేయడం కోసం. అండ్ దీన్ని ఇంకొక స్పెషల్ నేమ్తో కూడా పిలుస్తారు. అన్ని బీచెస్కి కూడా దీన్ని క్వీన్ అని అంటారంట, బీచ్ల రాణి అని. నిజంగానే నా అట్మాస్ఫియర్ కానీ అక్కడ హట్స్, ఆ ఫుడ్, వాటర్ అంతా నాకైతే డిఫరెంట్గా అనిపించింది. చాలా ఎగ్జైటింగ్గా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను calanguate beach లో ఉన్నాను. ఇది చాలా పెద్ద beach. అసలు ఎంత బాగుందో అలలు, ఆ చల్లటి గాలి నాకైతే చాలా బాగా నచ్చింది. చుట్టూ అన్ని కూడా వెనకాల ఫిట్టింగ్ ఉంది, అరేంజ్మెంట్, వెనకాల షాప్స్ ఉన్నాయి.
ఆ టైంలో నేను మాట్లాడినప్పుడు నా దగ్గర మైక్ లేదు.
చాలా చాలా బాగుంది. అందరూ కూడా goa వస్తే తప్పకుండా విజిట్ చేయాల్సిన beach.
సో అయినా కూడా నేను వెంటనే నా ఎక్సైట్మెంట్, నా ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకోవాలని చెప్పి మాట్లాడాను నేను. నాకైతే బాగా నచ్చింది ఈ beach. అవుట్ ఆఫ్ అన్ని బీచెస్లో కంటే calanguate beach, ఆ వాటర్ అలలు అలా రావటం, మళ్ళీ బ్యాక్ వెళ్ళటము, బ్యాక్ అంతా కూడా హట్స్, అలా వాక్ చేస్తూ ఆ వాటర్ని చూస్తూ ఎంజాయ్ చేయటము, రకరకాల ప్లేసెస్ ట్రెడిషన్స్ నుంచి అక్కడ క్రౌడ్ అనమాట ఫుల్గా. నిజంగా చాలా ఒక రకమైన మెమరబుల్ ఎక్స్పీరియన్స్ నిజంగా calanguate బీచ్లో. దూరంగా చిన్న చిన్న హట్స్ వేసుకుని ఉన్నారు చూసారా, అదంతా కూడా ఫుడ్ కౌంటర్స్ అనమాట. మన ఫుడ్ ఆర్డర్ చేసుకుని చక్కగా అక్కడ కూర్చుని ఇటు సైడ్ వాటర్ని చూస్తూ రిలాక్స్డ్గా ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. ఈ హౌస్ దగ్గర వచ్చి ఇద్దరు పర్సన్స్ కనిపిస్తున్నారు కదా, వీళ్ళు కోస్ట్ గార్డ్స్. వీళ్ళు ఇక్కడి నుంచి చూస్తూ ఉంటారు వాటర్ దగ్గరికి ఎవరైనా వెళ్తున్నారా, కరెక్ట్గానే అందరూ వాటర్ దగ్గర కూర్చుని ఎంజాయ్ చేస్తున్నారా లేదా. ఎందుకంటే మన ఫొటోస్ దిగుతూ అది వెనకాల వచ్చే అలలు చూసుకోము ఒక్కోసారి, అలాంటప్పుడు అది చాలా డేంజరస్, అలా తీసుకెళ్ళిపోతుంది అలతో పాటు పర్సన్ని కూడా. సో అలాంటివి అవి జరగకుండా చాలా సేఫ్టీ ప్రికాషన్ మెజర్స్ ఉన్నాయి calanguate బీచ్లో. ఇది వచ్చేసి టిబెటియన్ మార్కెట్. ఇక్కడ పర్సెస్, డాల్స్, బట్టలు, అసలు రకరకాల ఐటమ్స్ కాస్ట్ అవి కూడా కొద్దిగా రీజనబుల్గా ఉన్నాయి, కొన్ని కొన్ని చోట్ల భారీగానే ఉన్నాయి. బార్గెన్ చేయటమే. నేను కూడా మా వాళ్ళ కోసం కొన్ని గిఫ్ట్స్ ఐటమ్స్ తీసుకున్నాను నేను గోవా వెళ్ళిన గుర్తుగా. నెక్స్ట్ మేము వచ్చేసింది బాగా బీచ్కి. ఆ పేరు కూడా భలే స్పెషల్గా ఉంది కదూ. అండ్ ఆ అట్మాస్ఫియర్, ఆ లుక్ అంతా కూడా నాకైతే చాలా బాగా నచ్చేసింది. మనం ఎక్కువ వాటర్ అడ్వెంచర్స్కి అవి ఏం వెళ్ళము, మనం జస్ట్ అలా ఒడ్డున కూర్చుని ఆ వాటర్ అలలో అలా వస్తూ ఉంటే అవి మళ్ళీ వెనక్కి వెళ్ళటం, ఆ సౌండ్స్ ఎంజాయ్ చేయటమే. వెనకాల మీకు లాంగ్ షాట్లో కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఫుడ్ హట్స్. మనం ఫుడ్ ఆర్డర్ చేసుకుని చక్కగా అక్కడ తింటూ దూరంగా ఉన్న ఈ వాటర్ అలలు అవి అవి చూస్తూ beach ఎంజాయ్ చేయటమే. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా అక్కడ అలల దగ్గర అలా నుంచుని కేరింతలు కొడుతూ చాలా బాగా ఉంది, ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. సీజన్ అయినా అన్ సీజన్ అయినా ప్రతి బీచ్లో కూడా ఫుల్ రష్ ఉన్నారు. గోవా ఫేమస్సే అందుకు కదా, బీచెస్కి ఇంకా ఫేమస్ కట్టడాలకి, చారిత్రాత్మక కట్టడాలకి. అలా ఫస్ట్ డే మేము త్రీ బీచెస్ కవర్ చేసాము, candolim, calanguate and baga beach.
नहीं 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 चाहिए।
చాలా బాగా ఎగ్జైటింగ్గా, థ్రిల్లింగ్గా అనిపించింది ఫస్ట్ డే గోవాలో ఈ beach వ్యూ ఎక్స్పీరియన్స్ నాకైతే. అండ్ డే టూ మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది తెలుసుకోవాలంటే నా నెక్స్ట్ వ్లాగ్ని ఫాలో చేయండి. మరింత ఇంట్రెస్టింగ్గా మీ ముందుకు తీసుకురాబోతున్నాను.
नहीं नहीं चाहिए।
మీ అమృత గారపాటి.